హాయ్ అండి, నమస్తే. Welcome to Siri Bommarillu. ఈరోజు మన వీడియో వచ్చేసి రోజ్ ప్లాంట్స్ గురించి అండి. మీ ఇంట్లో బాగా పూస్తున్నాయక్క, మాకు పూయట్లేదని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు మంచి సీజన్ అండి. వర్షం ఎక్కువ పడితే మాత్రం పెటల్స్ రాలిపోతాయి. కానీ ఈ మూడు నాలుగు రోజుల నుండి, త్రీ ఫోర్ డేస్ నుండి వర్షం లేదు కాబట్టి పువ్వులు అయితే ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షము. ఈ వాన చినుకులు పువ్వుల పైన పడగానే ఎంత బాగున్నాయి చూడండి. మొక్క నిండా పూలతో అందంగా ఉంది. కాశ్మీర్ రోజెస్ అండి ఇవన్నీ. చెట్టు నిండా పూలైతే ఉన్నాయి. నేను పింక్ వైట్ రెండు కలిపి పెట్టాను. వైట్ అయితే ఫ్లవర్స్ అయిపోయాయి చూడండి, పెటల్స్ అన్నీ కింద పడిపోయాయి. ఇంకా ఇక్కడ కూడా అయిపోవచ్చాయి వైట్ ఫ్లవర్స్ అయితే. పింక్ ఇవి అయితే అన్నీ ఒకేసారి పూసాయి అన్నమాట. అన్ని పూలు ఒకే మొక్క నుండి మొత్తం పూలు అయితే కొయ్యను పూజకి. కొన్ని పువ్వులు చెట్టు పైన ఉంచుతాను, మొత్తము కొయ్యాలనిపించదు. దేవుడికైనా సరే ఒక మొక్క నుండి ఒక త్రీ ఫోర్ ఫ్లవర్స్ అయితే తీసుకుంటాను. తర్వాత ఇక్కడ క్రీపర్ రోజు చాలాసార్లు చూపించాను మీకు ఈ ప్లాంట్. ఎంత బాగా మొగ్గలు వస్తున్నాయి చూడండి. ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయి. కాడ పువ్వు కాడ అయితే చాలా సన్నగా ఉంటుంది. మనము ఎక్కువ పువ్వులు వచ్చిన రోజు దేవుడికి మాలలాగా అల్లి కూడా వేయచ్చు. ఇంకా మొగ్గలు ఉన్నాయి, ప్రతి కొమ్మ కొమ్మకు మొగ్గలు అయితే ఉన్నాయి. బంచ్లాగా వస్తాయి అన్నమాట ఇవి. ఇంక ఇక్కడ చూడండి, పువ్వులు బాగా వస్తున్నాయి. ఏం ఫెర్టిలైజర్ ఇస్తున్నారు అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. కౌ మెన్యూరే అండి నేను ఇచ్చేది, ఎందుకంటే నేలలో ఉన్న మొక్కలు కాబట్టి కౌ మెన్యూర్ తప్ప నేను ఏమీ ఇవ్వట్లేదు. మీరు కుండీలో ఉన్న మొక్కలకైతే మనము టీ చేసుకున్న తర్వాత వేస్ట్ టీ పౌడరు బాగా డ్రై చేసి, అంటే మనం ఫిల్టర్ చేసిన తర్వాత tea powder, waste tea powder ఉంటుంది కదా, దాన్ని బాగా డ్రై చేసి కూడా మొక్కకి ఇవ్వచ్చు. బనానా పీల్ ఇవ్వచ్చు, మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. కుండీలో ఉన్న మొక్కలు బాగా పువ్వులు పూయాలి అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అలాగే సాలిడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాలి. సాలిడ్ వచ్చేసి మీరు వర్మి కంపోస్ట్ అయినా, కౌ మెన్యూర్ అయినా, తర్వాత కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా ఏదైనా ఇచ్చుకోవచ్చు. కానీ లిక్విడ్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే సైజు ఫ్లవర్ సైజు బాగా రావడానికి, మొగ్గలు బాగా రావడానికి లిక్విడ్ ఫెర్టిలైజర్ అనేది షార్ట్ పీరియడ్లో బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా మొక్క బాగా పెరగాలి, కొమ్మలు ఎక్కువ బ్రాంచెస్ రావాలి, మొక్క హెల్తీగా ఉండాలి అంటే మాత్రం ఇంకా సాలిడ్ ఫెర్టిలైజర్ అది స్లోగా రిలీజ్ చేస్తుంది కాబట్టి మనం ఇప్పుడు వేస్తే మొక్కకు అది తీసుకొని ఆ ఫుడ్ తీసుకోవడానికి మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడుతుంది. ఏది solid fertilizer. So solid fertilizer ఇచ్చుకుంటూ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే మొక్కకి ఇవ్వాల్సి ఉంటుంది. నేలలో ఉన్న మొక్కలకైతే ఓన్లీ సాలిడ్ ఫెర్టిలైజరే ఇస్తున్నాను. కుండీలో ఉన్న మొక్కలకైతే మధ్య మధ్యలో బనానా పీల్ కానీ ఏదన్నా మనకు బాగా పండిన బనానాస్ చిన్న చిన్న ముక్కలుగా కోసి కుండీలో లోపల మట్టి తవ్వేసి కూడా పెట్టేస్తాను. ఇంకా ఈ డ్రై అయిపోయిన టీ పౌడరు అవి అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా సాలిడ్ అంటే కౌ మెన్యూరే. ఇంకా నేను వర్మి కంపోస్ట్ కూడా ఎక్కువ యూజ్ చేయను. Kitchen waste compost, తర్వాత కౌ మెన్యూర్, ఇవి మాత్రమే. ఇప్పుడు ఈ మొక్కకైతే ఒక మంత్లీ ఒక రెండు మూడు గుప్పెళ్ళు అయితే ఇస్తాను. కాండం కూడా చూడండి ఎంత లావుగా ఉందో. ఈ కాశ్మీర్ రోజ్ ఇవి కూడా వైట్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఇవి రీసెంట్గానే పెట్టాను మొక్కలు, అంటే ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది పెట్టి. పూలు అయితే బాగా వస్తున్నాయి. తర్వాత ఇక్కడ ఇది చిన్నది బటన్ రోజ్ పింక్, ఇది కూడా బాగుంటుంది. ఇంకా పుయ్యలేదు, మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఇది కాశ్మీర్ రోజ్ లైట్ పింక్ అనమాట. నా చీరలో కలిసిపోయింది చూడండి కలర్ ఎంత బాగుందో. ఇక్కడ నుండి కూడా రోజు ఒక రెండు మూడు పువ్వులు అయితే దేవుడికి అయితే తీసుకుంటున్నాను. పువ్వుల సైజు ఇలా ముద్దలాగా ఉండదు, పెటల్స్ ఇలాగే ఉంటాయి. కానీ మనకి పువ్వులు ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం మాలలాగా అల్లి వేయొచ్చు. మొక్క కూడా ఎంత హెల్దీగా ఉంది చూడండి.